ఇప్పుడు ఇప్పుడు కాదయ్య గారు, ఇప్పుడు ఇక్కడ ఒక అద్దు పెడదాం కదా.
చెప్పు చెప్పు.
ఇక్కడ కాటన్ వస్తాను, మంచి అదృష్టం కావాలి.
ఏడు కొండల వాడు అదే వెంకటేశ్వర స్వామి.
కావాలి.
అంతే అంతే అమ్మా. ఎట్లా వచ్చినా సప్పులు అవుతాను ఇంకేంది నీకు? నీకు సప్పులు అయి శుభం శుభం విధానం ఉంది కాదే. ఇది నికరం చేస్తుంది మన శంకర్. ఈ నుంచి నువ్వు ఎన్ని ఫీట్లు పెట్టుకుంటావో నీ ఇష్టం, అర్థమైందా? ఇది పనికి వస్తుంది. ఈ నుంచి అంటే మనకు ఇది షెడ్ బ్యాక్ ఎంత కావాలి మీకు? ఎంత అవుతుంది? పది ఫీట్లు అవుతుందా?
బాగానే ఉంటుంది. ఆరు వందలు ఇక్కడ దగ్గర పన్నెండు పన్నెండు ఫీట్ల దాకా ఉంటుంది.
పన్నెండు ఫీట్లు. ఇక్కడ పన్నెండు తీస్తే మళ్ళీ ఇక్కడ పన్నెండు తీయాలి, ఆడ పన్నెండు తీయాలి, కరెక్ట్ తీయాలి, రోడ్డు కరెక్ట్ తీయాలి మళ్ళీ.
ఉమ్, అదే అంటే మనకి ఈడ రోడ్ ఇట్లా తిరిగింది కదా.
ఇప్పుడు అయినా అదే ఆడ ఆడ కూడా చూడాలి అట్లా.
అదే ఆడ ఆడగు ఆడగు చూడుకోండి ఒకసారి.
ఇప్పుడు ఇదైతే ఈడైతే ఓకే. మళ్ళా ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేస్తావు మరి ఇది శంకర్? ఎప్పుడు స్టార్ట్ చేస్తావు అంటున్నా. ఇక్కడ గేట ఎక్కడ? అక్కడ ఒకసారి నిలబడమ్మా, అక్కడ ఆ ముగ్గు కాలు నిలబడమ్మా. ఈ ముగ్గు తీసుకో. నీ గెట్రా ఏది?
గెట్ రౌత్ అక్కడ దాకా, అక్కడ రౌతులు, ఆ గుండు, ఆ పెద్ద గుండు,
ఓ కదా, ఓ పెద్దదా? అదే గిట్ట ఇక
అదే గెట్టు,
అక్కడ అదే గిట్ట అంటారా?
అదే గెట్టు, ఆ రౌతే గెట్టు
ఇప్పుడు నువ్వు ఎక్కడ లేవడమ్మా? ఇది ఇట్లా. మరి ఎంత లాంగ్ కొబ్బరి చెట్లు ఎవరు పెట్టు?
మన
ఓకే ఓకే, ఇంకే సరిపోతుంది మరి లెంత్.
చాలు. అయితే నేను ఏమంటున్నా, మరి అటు జరుపుకోవచ్చు కదా, మనకు ఉన్నది కొబ్బరి చెట్ల కానీ అక్కడ దాకా చేసుకోవచ్చు మనం.
అంటే రేపు ఏమైనా రేకులు ఇట్లా వేసుకుని తీరాదు.
ఆ అదే ఇది నిగ్రహం కావాలి మనకు.
ఫస్ట్ ఇది నికరం తేలింది అనుకో, రేపు ఎన్నడైనా మళ్ళీ తీ తీరా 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 అంటే ఇది ఏమన్నా
ఆ
రోడ్డు ఎక్స్టెండ్ అయింది అనుకో, ఏం చేస్తావు
అదే ఆ,
మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
కదా, రేకులుంటే ఒకటి బిక్కోవచ్చు అవసరం అయితే.
అందుకనే పద్నాలుగు పదిహేను పదిహేను పదహారు ఇరవై ఫీట్ల దాకా పెట్టినాం.
ఆ,
అది మరి మామూలు విషయం కాదు.
పెట్టిన అవును.
ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చింది అనుకో, ఇది కూడా సేమ్ నికరంగా కూర్చుంటది.
ఆ.
ఇది జస్ట్ ఇట్లా అద్దం అయితే అంతే చూద్దాం తర్వాత ముచ్చట. ఇప్పుడు నీకు ఎన్ని ఫీట్లు వేస్తావు రూము?
రూము మినిమం ఒక ఇరవై రెండు ఫీట్లు
ఎవరు కడతారు నీకు? ఉన్నారా వచ్చేట మేస్త్రి ఉన్నారు ఎవరైనా?
మేస్త్రి కావాలి.
పక్కా వేసుకోవచ్చు అక్కడ.
ఉం?
ఇరవై రెండు ఫీట్ల పర్పస్ వేసుకొని రెండు రూముల పర్పస్ వేసుకొని వెనక సైడ్ ఒక దర్వాజా పర్పస్ పెట్టు.
మరి ఈడ ఇది ఉన్నది కదా.
ఇది ఉంటే ఇక్కడ మన గాడికే వస్తుంది,
అంతేనా?
ఈ వరకు ఎత్తాం.
గాడి వరకే వస్తుంది, ఈడి వరకు గాడి వరకు రాదు. కొంచెం ముందే రెండు, ఇప్పుడు రెండు రూములు చాలు కదా నీకు
మూడు రూములు పడతాయి పక్కా అక్కడికి.
ఆ, రెండు రూములు చాలు, రెండు రూములు చాలు.
ప్రస్తుతానికి, ప్రస్తుతానికి రెండు రూములు చాలు కదా.
ఇప్పుడు ఆమె అస్సలు ఇంటలేదు, ఎన్ని చెప్పినట్లేదు.
చెప్పేది నువ్వు ఇప్పుడు నిలబడమ్మా అక్కడ ఆ నుంచి ఇగో ఇక్కడికి పది పదకొండు పన్నెండు వస్తుంది, ఇక్కడికి ఇరవై ఇరవై రెండు వస్తుంది.
అరణ్య పడు. ఇరవై రెండు.
సరిపోయా నీకు?
ఇ- ఇది అవుతుందిగా పారు, ఇది దీని దానికి అవసరం లేదు.
ఏ, అవి మనకు అవసరం లేదు, అది సంబంధమే లేదు. పెద్ద మెయిన్ రోడ్డు కదా ఇది, అవి వాళ్ళది ఎవరిది వాళ్ళది.
అదే అదే ఆ, ఆ.
ఇప్పుడు ఇది ఇది టోటల్ పెద్ద రోడ్డు ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్. దాంతో సంబంధం, దేంతో సంబంధం లేదు ఇక.
ఇది మా మా సంబంధం లేదుగా, ఇది పెద్ద రోడ్డు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ రెండు రూములు చక్కగా పడతాయి. రెండు రూములు చక్కగా పడడమే కాదు, ఇంకొకటి ఏంటంటే ఇది నేల కూడా చాలా మంచిది ఇది అట్లా.
ఉమ్. అదే మంచిది.
ఉం? ఆ, చెప్పు చెప్పు, నేను ఈ ఎర్రబెల్లి గూడెం కాడున్నా, చెప్పు.
ఆయన కూడా ఫోన్ చేస్తే ఆయన కూడా అదే అంటాడు, నువ్వు చెప్పేదే చెప్తాడేమే.
అదే నేను అందుకనే నేను మాట్లాడతాను లేదు షాప్ మాట.
ఆయన అన్నాడు కదా, నేను ఆ పనిలో పడతా ఈ రోజు, అది ఆల్రెడీ దానికి మార్నింగ్ ఏదో నైట్ ఏదో ప్లాన్ చేసిందట.
ఉం.
ఆ, నేను రేపు సాయంత్రం మాట్లాడతా
జమాయిషి దాకా పో.
ఉమ్.
రేపు నేను ఇక నేను నాకు టైం లేదంటే ఇట్లా ఇట్లా సంగతి, నేను దాని గురించి అదంతా బయటపడ్డది.
ఉమ్.
ఉం.
వేసుకోవాలనుకుంటా, అది ఇబ్బంది పడదు
ఈ- ఈడు వరకు ఈడు వరకు వేద్దాం. ఈడు వరకు వేస్తే.
అది అయితే ఇంకొక
ఉం.
నీకు.
విషయం ఏంటంటే మా ఇంటి దగ్గర
ఒకటి పెద్దది, రెండు చిన్నవి పెట్టుకో, మూడు రూములు సరిపోతుంది.
అటొద్దు అటొద్దు గిట్ల రా. ఆ, చెప్పు చెప్పు చెప్పు.
మా ఇంటికన్నటకి మొన్న ఎవరో మా ఇంటికి ఇటుక తోలిచ్చాడట మా నాయన.
ఆ.
ఇంటి ముందర పెడితే సారయ్య పొద్దుగాల ఎనిమిదింటప్పుడు ఇంట్లోకి వచ్చిందట.
ఆ.
అది చూస్తే నిలబడ్డాడు, ఏందిరా ఏంది ఎవలా ఎవలా అంటే ఆ నేను ఏందన్నా.